హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉంది. సో తెలంగాణ మొత్తం మీద చాలా ప్రాంతాల్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయి కదా. సో ఎక్కడ ముందుగా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేస్తారు అనే దానిపై ఈరోజు ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందన్నమాట. సో మరి తెలంగాణలో అలాగే హైదరాబాద్లో ముందుగా ఎక్కడ డబల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల L2 list ఉన్నారో అటువంటి వారు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో అలాగే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి ప్రభుత్వము డబల్ బెడ్రూమ్ ఇల్లు డిసెంబర్ నెలలో పంపిణీ చేయబోతుంది. సో డేట్ కూడా ప్రభుత్వం ఖరారు చేయడం జరిగిందనమాట. అయితే డబల్ బెడ్రూమ్ ఇల్లు ముందుగా మనకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న 4 జిల్లాలో కూడా పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. మరి 4 జిల్లాలో కూడా ఏ ప్రాంతాల్లో పంపిణీ చేయబోతున్నారో అది కూడా తెలుసుకుందాము. ముందుగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని కొల్లూరులో అంటే కొల్లూరు 1 or 2లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు చాలా ఉన్నాయన్నమాట. అలాగే కొల్లూరు 1, 2 కాకుండా దాని పక్కనే ఉన్నటువంటి అమీన్పూర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఖాళీగా ఉన్నాయన్నమాట. చాలా ఇళ్ళు ఖాళీగా అయితే ఉన్నాయన్నమాట. సో నిన్న కూడా నేను అమీన్పూర్ వెళ్ళొచ్చాను. సో అక్కడ చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాయన్నమాట. సో కన్స్ట్రక్షన్ మొత్తం కూడా పూర్తయిందన్నమాట జస్ట్ ఇప్పుడే. సో పంపిణీకి సిద్ధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇకపోతే ఉప్పల్, తార్నాక, నాచారం అలాగే వీటితో పాటు రాంపల్లిలో కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు బాగానే ఉన్నాయన్నమాట, ఖాళీగా ఉన్నాయి. సో ఎవరైతే ఈ ప్రాంతాల్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ళకు కోసం వెయిట్ చేస్తున్నారో అలాగే ఇందిరమ్మ ఇండ్ల L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఈ ప్రాంతాల ముందుగా డబల్ బెడ్రూమ్ ఇళ్ళు కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే డిసెంబర్ నెలలో ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు జిహెచ్ఎంసీ పరిధిలోనే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్నికలు కూడా ప్రభావం తక్కువగా ఉంటుంది కాబట్టి సో జిహెచ్ఎంసీ పరిధిలోనే ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఒకవేళ మీకు మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఫోన్ కనుక వచ్చినట్టయితే తప్పకుండా అటెండ్ చేసి వాళ్ళు ఎక్కడికి రమ్మంటారో అడిగి కనుక్కోండి. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్లాక్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ చేస్తారనమాట. అంటే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ లక్కీ డ్రాని తీయడం జరుగుతుందన్నమాట. సో మీరు ముందుగా కనుక ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ లక్కీ డ్రా ఎక్కడ తీస్తున్నారు అనేది తెలుసుకున్నట్లయితే అక్కడికి వెళ్ళి తప్పకుండా మీరు మీ యొక్క పేరు అందులో ఉందో లేదో తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అందుకే మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వచ్చిన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఇకపోతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వచ్చిన ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, లేకపోతే తెలంగాణ మొత్తం మీద కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎక్కడ పంపిణీ చేసినా లక్కీ డ్రా ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట ప్రభుత్వము. సో ఇంతకు ముందు కూడా కొన్ని చోట్ల, అంటే జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ కూడా కొన్ని చోట్ల లక్కీ డ్రా ద్వారానే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కేటాయించడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో డిసెంబర్లో కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు లక్కీ డ్రా ద్వారానే కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామంది అంటూ ఉన్నారండి, మరి లక్కీ డ్రా ద్వారా కనుక కేటాయించినట్లయితే సో ఎక్కువ మంది అనర్హులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో అటువంటి వారిని మాత్రమే ప్రజెంట్ L2 list అయితే ఉంచారనమాట. సో L2 లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిజమైన అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. కాబట్టి ఎవరైతే L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ డబుల్ బెడ్ మేడ గురించి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో డబుల్ బెడ్రూమ్లు ఎప్పటి వరకు ఎన్నైతే కట్టారో ఆ కట్టిన డబుల్ బెడ్రూమ్ల వరకే లక్కీ డ్రా ద్వారానే ఇల్లు పంపిణీ చేస్తాము. మిగతా కట్టబోయే ఇల్లు ఏవైతే ఉంటాయో, అంటే ఫ్యూచర్లో కట్టబోయే G+3 ఇల్లు కానివ్వండి, ఇటువంటి ఇల్లు ఏవైతే ఉంటాయో అటువంటి ఇళ్లకు మాత్రము లక్కీ డ్రా ద్వారా తీయము. నేరుగా ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో ఉంటారో అటువంటి వారికి కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో ఎన్నైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉన్నాయో ఆ ప్రజెంట్ అందుబాటులో ఉన్న ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా లక్కీ డ్రా ద్వారానే కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేసిన తర్వాత ప్రభుత్వం కట్టబోయే G+3 ఇళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారికి కేటాయిస్తారనమాట. అంటే ఒక లిస్ట్ అయితే వస్తుంది కదా, దాంట్లో ఉన్న వారికి ప్రభుత్వము కేటాయిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల L2 లిస్టులో ఉంటారో అటువంటి వారు తప్పకుండా వీడియో ఒక చిన్న లైక్ అయితే వేసి మన ఛానల్కు సపోర్ట్ చేయండి. అంతేకాదు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మిగతా వారు ఎవరైతే ఉంటారో L2 లిస్టులో ఉన్నవాళ్ళు వాళ్ళకు కూడా షేర్ చేయండి.